పటాన్ చెరు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రపురం పరిధిలోని శ్రీ కన్వెన్షన్ హాల్లో NSUI రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంట్ ఎన్నిక సన్నాహక సమావేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, దేవాదాయ శాఖ మరియు మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, మెదక్ జిల్లా అధ్యక్షురాలు విజయ నిర్మల, పటాన్ చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ ఇరువురు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ సీటు చాలా కీలకమని, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క విద్యార్థి కష్టపడి పూర్తిస్థాయిలో పనిచేయాలని, నీలం మధు ముదిరాజ్ గెలుపుకు అందరూ సహకరించాలని కార్యకర్తల అందరికీ సూచించారు. ఇందిరాగాంధీ పోటీ చేసిన గడ్డ మెదకు గడ్డ అని, ఈ గడ్డపైన మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుని మెదక్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ సీటును 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇద్దామని అన్నారు. మనమందరం కుటుంబ సభ్యుల వలె కలిసి పనిచేస్తే ఈజీగా సుమారు 12 ఎంపీ సీట్లు గెలవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్, సంగారెడ్డి డీసీసీ సంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ నిర్మలా జగ్గారెడ్డి, ఇస్నాపూర్ తాజా మాజీ సర్పంచ్ బాలమణి శ్రీశైలం, ఇంటెక్ జిల్లా అధ్యక్షుడు కొల్కూరి నరసింహ, జిన్నారం మండలం ఎంపీపీ రవీందర్ గౌడ్, NSUI విద్యార్థి సంఘాల నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీపీలు తదితరులు పాల్గొన్నారు.
రేపు పొద్దున మన వ్యక్తిగత స్వేచ్ఛని గుంజేసుకుంటారు. మరి వ్యక్తిగత స్వేచ్ఛ గుంజేసుకుంటే మనం ఎందుకు కొట్లాడుతున్నాం అని ఇంకో సందేహం కూడా మీకు రావచ్చు. ఈ స్వేచ్ఛ కోసము, స్వాతంత్రం కోసము ప్రాణత్యాగాలు చేసిన పార్టీ మనది, ప్రాణాలు అర్పించిన పార్టీ మనది. అసలు యొక్క స్వాతంత్రాన్ని గుంజుకునే ప్రయత్నము ఏదైతే బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దాన్ని తరిమి కొట్టడానికి ప్రతి ఒక్క NSUI సైనికుడు, ప్రతి ఒక్క NSUI శ్రేణులు క్షేత్రస్థాయిలో ప్రతి బూత్ల వారీగా ఏదైతే పనిచేసి ఈ యొక్క విష ప్రచారం ఏదైతే బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తుందో దాన్ని తిప్పి కొడుతూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ గత 100 రోజుల్లో మనం చేసిన గ్యారంటీలు ఏవైతున్నాయో, ఏదైతే మనం అధికారంలోకి రాగానే 3 రోజులకే మహిళలకి ఉచిత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇచ్చాం, ఏదైతే నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ప్రారంభమైంది, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చాం, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చాం. దానికంటే ముఖ్యంగా ఏదైతే యువకులకి 30,000 ఉద్యోగాలు 3 నెలల్లో ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి హయాంలో. ఈ వాస్తవాలన్నీ మనం చెప్పాలి. ఈ చెప్పే హక్కు, చెప్పే బాధ్యత ప్రతి ఒక్క NSUI సైనికుడికి ఉంది, NSUI నాయకుడికి ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కులం, ఆ యువ కులానికి ప్రతినిధులుగా 9 సంవత్సరాలుగా వాళ్ళ కోసం మనం కష్టపడ్డాం, వాళ్ళ కోసం మనం దెబ్బలు తిన్నాం, వాళ్ళ కోసం మనం ఎన్నో బాధలు ఆ యువకుల దగ్గరికి మనం వెళ్ళి, అన్నా మేము NSUI సైనికులు, మేము NSUI కార్యకర్తలు అని వాస్తవానికి వారికి మనం చెప్తే 100% వాళ్ళు మనకి ఓటేస్తారు, మన అభ్యర్థిని గెలిపిస్తారు. ఆ సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకుంది. కేవలం ఒక నాయకుడిగా చెప్తలేను, నేను ఈ వేదికపైకి మాటిస్తున్నా, ఏదైతే మా అభ్యర్థి గారి అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్కి అసెంబ్లీ వారీగా కూడా ప్రతి ఒక్క NSUI కార్యకర్తలను పర్సనల్గా మానిటర్ చేస్తా. ప్రతి అసెంబ్లీ నేను తిరుగుతా. మిమ్మల్ని 8 గంటలు పనిచేయమని కానీ నేను 16 గంటలు పనిచేస్తా. ఏదైతే NSUI కార్యకర్తలు నేను పనిచేసే దాంట్లో 50% ప్రతి ఒక్క NSUI కార్యకర్త పనిచేసి, ముఖ్యంగా ఏదైతే అసెంబ్లీ ఇన్ఛార్జెస్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జెస్ వస్తుంది, district incharges, assembly incharges, ఈ మీటింగ్ అయిపోయినాక ముఖ్యంగా ఏదైతే
పార్టీ నా మీద నమ్మకంతో ఈ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషం. ఎందుకంటే నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నా. ఈ జిల్లా ఇందిరమ్మ జిల్లా. ఇందిరమ్మ ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేసి ఇక్కడ నుంచి ప్రధానమంత్రి అయిన జిల్లా ఇందిరమ్మ జిల్లా. ఆ జిల్లాలో ఒక పేదింటి బిడ్డ, ఒక పేదింటి బిడ్డకు, ఒక బీసీ బిడ్డకు అన్ని వర్గాల మద్దతు తీసుకొని ఒక నీలం మధుకు టికెట్ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చిన ఆ అవకాశం చాలా సంతోషం అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు పెద్దలందరూ చెప్పారు, మనం ఎట్లా బూత్ వైజ్గా NSUI కార్యకర్తలైనా నాయకులైనా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి, సమిష్టిగా పనిచేసి మన మెదక్ పార్లమెంట్ని గెలిపించుకోవాలి. గెలిపించుకొని భారీ మెజార్టీ గెలిపించుకొని అక్కడ దేశంలో రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రి చేయాలనేది మన రేవంత్ అన్న లక్ష్యం, మన ప్రజాపాలన లక్ష్యం. కాబట్టి మనమందరం కూడా ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం వల్లనే ఈరోజు ఈ రాష్ట్రం కార్యకర్తలైనా సరే, NSUI అయినా సరే, నాయకులు అయినా సరే, మనం ఏం చేసినామో, మనం ఏం చేస్తున్నామో ప్రజలు చెప్పాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఇందిరమ్మ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని, మెదక్ జిల్లాని ఎంత అభివృద్ధి చేసింది, ఏమేమి ఇచ్చింది అని కూడా చెప్పాలి, ప్రజలందరికీ చెప్పాలి. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చినాక ఈ 100 రోజుల్లో కూడా ఏం చేసినామో చెప్పాలి. గతంలో ప్రధానమంత్రి ఇందిరమ్మ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో యువతకు ఇండస్ట్రీస్ పెట్టి, ఇక్కడనే మన పక్కనే ఉన్న BHEL company పెట్టిర్రు, ఇగ్రిసైడ్ పెట్టిర్రు, BDL ఇచ్చిర్రు, ఆర్టీసీ సెంటర్ ఇచ్చిర్రు, ఇక్కడ మన సంగారెడ్డిలో ట్రిపుల్ IT Hyderabad ఇచ్చిర్రు, ప్రాజెక్ట్ కట్టిర్రు, సింగూరు ప్రాజెక్ట్ కట్టిర్రు. ఇట్లా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తల్లి ఇందిరమ్మ తల్లి. ఈ ఇందిరమ్మ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే కార్యకర్తలే మీ అందరి సహకారంతో జెండా ఎగరేస్తాం. అట్లనే ఈ రోజు ఇందిరమ్మ పాలన నడుస్తుంది. మీరు చూడొచ్చు, 100 రోజులలోనే 6 గ్యారెంటీలు, 5 గ్యారెంటీలు నిర్వహించిన ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, మా నాయకులు ఆ రోజు ఎట్లయితే గ్యారెంటీలు నిర్వహిస్తామని చెప్పారు, అవన్నీ తీసిరు. మీరు చూడొచ్చు, యువత మెయిన్ ఎన్ఎస్యూఐ యువత కూడా చెల్లెళ్ళని అడగాలి.
ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ఏదైతే మన అందరికీ రేపొద్దున యువకులకి పార్లమెంట్లో మన యొక్క గొంతు వినిపించడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక బీసీ వర్గానికి సంబంధించి రేపొద్దున ఇక్కడికి ఒక ప్రశ్నించే గొంతు ఉండాలని చెప్పని ఏదైతే మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించి రేపొద్దున మెదక్ పార్లమెంట్ సభ్యులుగా కాబోయే నీలం మధు గారికి, దానితో పాటు ఎంపీపీ రవీంద్ర గారికి.
మనం ఏది మిషన్ భగీరథ అవసరం ఉంటే మిషన్ భగీరథ ఫైల్ వస్తుంది, అంతే తప్పితే సామాన్యమైన ఫైళ్ళు ఒక్కటి కూడా ఆయన టేబుల్ మీదకి రొటీన్లో రానే రావు. ఏ మంత్రి కూడా ధైర్యం చేసి ఈ ఫైల్ సంతకం కావాలి అని పోయి కేసీఆర్ సీఎంని అడిగి సంతకాలు పెట్టించుకునే సందర్భాలు కూడా లేవు అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను వాళ్ళతో పనిచేశాను కాబట్టి ఆ విధానం ఏంటో నాకు చాలా బాగా తెలుసు. మరి అటువంటి ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేటువంటి ఆలోచన కనీసం ప్రజలకు మూడవసారైనా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మనకి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఉన్నాయో వాటిని విశ్వసించి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మరి వీళ్ళని గెలిపిస్తేనే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే మళ్ళీ మాకు భవిష్యత్తు ఉంటుంది అని నమ్మి తెలంగాణ ప్రజలు ఈరోజు మనకు పట్టం కట్టడం జరిగింది. మరి ఇప్పుడే వెంకట అన్నట్టుగా సరే మన ప్రభుత్వం వచ్చింది కదా, ఇక మనం ప్రశాంతంగా పడుకుంటే పని అయిపోతుంది అని చెప్పి పడుకుంటే అసలు కుదరదు. మన బాధ్యత మొదలైంది ఇప్పుడే. ఎందుకంటే మన మీద విశ్వాసంతో అధికారాన్ని అప్పచెప్పినప్పుడు ఆ అధికారాన్ని సార్థకతగా వినియోగించుకొని ప్రజలకు మనం ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవడం అవసరం ఎంతైనా ఉంది అని కూడా అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఎంపీ ద్వారానే ప్రజలకు వెళ్ళినప్పుడు ప్రజలకు కూడా అర్థమవుతుంది, మేము ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నందుకు మాకు ఈ డెవలప్మెంట్ అయింది, మాకు ఈ సంక్షేమ కార్యక్రమాలు వచ్చినాయని. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా హార్డ్ వర్క్ చేసి ఈ రోజు నుంచి అందరం కూడా మరి మధు గారి గెలుపు కోసం అడుగులో అడుగు వేసి మరి ముందుకు కదిలి ఒక పెద్ద మరి ఆ మెజారిటీతో, అందరికంటే ఎక్కువ మెజారిటీతో, ఎందుకంటే ఈ పటాన్ చెరువులో ఇది పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇందులో బాగా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే ఒక్క దగ్గర కొంచెం తక్కువ వచ్చినా ఇక్కడ బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మరి ప్రతి నియోజకవర్గంలో కూడా మెజారిటీ కోసం ట్రై చేయాలి. కాకపోయినా కూడా కష్టపడాలి. కష్టపడి నీలం మధు గెలుపు కోసం ప్రతి ఒక్కరు అందరినీ కలుపుకోపోవాలి. ఒక మనిషి 10 ఓట్లు వేయవచ్చు, ఒక మనిషి 20 ఓట్లు వేయించవచ్చు. అటువంటి వాళ్ళని ఎందుకు లేని మనం నిర్లక్ష్యం చేయకూడదు. వచ్చే ప్రతి వ్యక్తిని కూడా పార్టీలో ఆహ్వానించి వాళ్ళ ద్వారా పడే పని మనకు ఉంది అని తెలియజేసుకుంటూ మరి మీరందరూ కూడా నీలం మధును గెలిపించి వెంకట అన్నట్టుగా మళ్ళీ ఇదే హాల్లో మీటింగ్ పెట్టి ఆయనకు సన్మాన కార్యక్రమం పెట్టే ఏర్పాట్లు చేసుకుంటారని ఆశిస్తూ మరి అన్న మాట ప్రకారం ఒక 2 రోజుల టైంలోనే ఇంత పెద్ద ఆర్గనైజేషన్ చేసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి NSUI వాళ్ళందరినీ కూడా ఒక్క చోటికి చేర్చి మరి ఈ నియోజకవర్గ గెలుపు కోసం మేము కృషి చేస్తామని మాట ఇచ్చిన వెంకట్ని మళ్ళీ ఒకసారి అభినందిస్తూ మరి వాడుక వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.